271వ నామం ఈశ్వర్యై నమః. ఈశ్వరి అంటే ఈశ్వరుని యొక్క శక్తి రూపంలో ఉండునది. సమస్త ప్రపంచానికి అధిదాత్రి అయిన అమ్మవారు ఇంతకు ముందు నామంలో చెప్పిన తిరోధాన కృత్యాన్ని పంచబ్రహ్మలలో నాలుగవ వాడిని ఈశ్వరుని రూపంలో చేస్తుంది కాబట్టి ఈశ్వరి అనే నామం వచ్చింది. మాయాతీతుడిగా ఉండే జగత్ప్రభువుని పరబ్రహ్మాని, మాయతో కూడిన ప్రభువుని ఈశ్వరుడని అంటారు. ఇట్టి ఈశ్వరుడు తన ఈశ్వర శక్తితో తిరోధాన కృత్యాన్ని నిర్వహిస్తాడు. అందుకని ఈ నామానికి ఈశ్వరి శక్తి రూపముగా ఉండునది ఈ నామానికి అర్థం. 272వ నామం సదాశివాయై నమః. సదాశివుడితో అభేదము కలది అని ఈ నామానికి అర్థం. సదాశివ స్వరూపిణి. పంచబ్రహ్మలలో ఐదవ వాడు సదాశివుడు. శుద్ధ సత్వలక్షణం కలవాడు. మహాప్రళయంలో కూడా సాక్షీభూతుడుగా ఉండే పునఃసృష్టి కార్యానుగ్రహ సంపన్నుడు. ఇట్టి సదాశివుడితో అభేదము కలది అమ్మవారు, భేదం లేదు. అందుకని అమ్మవారికి సదాశివ అనే నామం వచ్చింది.